ఒక స్కూల్ కట్టించాడా? బస్ స్టాండ్ కట్టించాడా? తాగేదానికి నీళ్ల సమస్యలు దూరం చేశాడా? దమ్ముంటే నాయకుడు ఎవరంటే మా ఘంట నాగిరెడ్డి. ఘంట నాగిరెడ్డి అంటే మండపల్లి నాగిరెడ్డి, మా చిన్నాయన. ఇదే హై స్కూల్ గ్రౌండ్ లో ట్యాంక్ కట్టించాడు, ఏం చేశాడు. గౌరవంగా నేను చెప్పుకుంటున్నాను, వైసీపీ కార్యకర్తలకు గాని నాయకులకు గాని చూపించండి ఇది చేశాడని. ఆటో డ్రైవర్లకు పదివేలు వేస్తున్నాడంట. ఇదో సెల్లో ఫోన్ ఫోటో ఉన్నది. ఇన్నూట నలభై మంది ఆర్టీఓ ఆఫీసులో కూర్చున్నాము. వీళ్ళే పిలుచుకొని పోయినారు దౌర్జ దౌర్జన్యంగా. అయ్యా అందరికి పదివేలు వచ్చినాయి కదా, ఎంతమంది ఇక్కడ ఉన్నారు అని అడిగినా ఆర్టీఓ సార్ ఏమన్నారంటే రెండు వందల కుర్చీలు వేసినాం నాయన, ఇంకా నలభై మంది ఇట్లా నిలబడి ఉన్నారు అంటే, సార్ ఇన్నూట నలభై మంది ఆటో డ్రైవర్లకు చెక్కులు ఇచ్చి డబ్బులు పదివేలు పడుతున్నాయని ఢండరా కొట్టుకుంటా అన్నారు కదా సార్ అన్నా. ఇచ్చిందే చెప్తున్నామమ్మా అన్నాడు. అయ్యా భయపడకుండా పదివేలు ఎవరు తీసుకున్నారు చేతులు ఎత్తండి అన్నా. ఎంతమంది ఉన్నారు? రెండు వందల నలభై మందిలో ముప్పై మంది చేతులు ఎత్తినారు. మిగతా మంది ఎక్కడ పోయినారు? ఇప్పుడు చిన్న మండలానికి మండలంలో చిన్నమండెం మండలంలో ఈ కాలనీ హౌసింగ్ మేడం ఏం చెప్పినారంటే, అయ్యా మూడు వేలు కాలనీలో వచ్చినాయన్నారు. అవన్నీ మూడు వేలు మూడు వేలు కాలనీలో ఎక్కడ పోయినాయి, ఎంతమందికి ఇచ్చినారు? చిన్నమండెం మండలంలో, తాలూకా వద్దు, చిన్నమండెం మండలంలో మూడు వేలు కాలనీలు ఎక్కడున్నాయి? ఎవరికి ఇచ్చినారంటే వాళ్ళ దగ్గర ఉంటారు చూడు బంధువులు, వాళ్ళకే ఇచ్చినారు. ఒక్కొక్క మనిషికి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఇచ్చుకుంటే మాటోళ్ళు ఎక్కడ పోవాలి? అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు, మీ నాయకత్వంలో ఇలా అన్యాయాలు జరగకూడదు. ఒక్కసారి నాకు అవసరం పడింది ఎమ్మెల్యేది, ఫోన్ చేసిన వస్తాను అన్నాడు. ఎవరు? శ్రీకాంత్ రెడ్డి. నేనే నా గురించే నేను చెప్పుకుంటానా, నిజం ఎక్కడ ఎక్కడ అంటే రమ్మంటే ఆడికి వచ్చి నేను ప్రూఫ్ చేపిస్తా. కాలనీ రాపిచ్చాను, వద్దంటే కూడా వినలే. మా ఊరు సర్పంచ్ పిలుచుకొని పోయినాడు. ఒక సంవత్సరం అయింది, కాలనీ శాంక్షన్ అయింది, కానీ అది రిజర్వేషన్ లెటర్ కావాలంటే అది ఇంతవరకు ఇవ్వలేదు. హౌసింగ్ మేడం దగ్గర పోతే శివ సార్ అంటే అది, శివ సార్ దగ్గర పోతే హౌసింగ్ మేడం. ఏమంటే మీరు ప్రూఫ్లు తేలేదు. రోజు ఆ ప్రూఫ్ లో నేను రాసి పెట్టింటే ఎనిమిది వందల రూపాయలు అయినాయా.
జిరాక్స్ల డబ్బు ఎనిమిది వందల రూపాయలు అయినాయి. ఏ మండలంలో ఏం జరుగుతా ఉన్నది ఏం లేదు ఒకసారి విచారించయ్యా శ్రీకాంత్ రెడ్డి అంటే, నువ్వు ఆడ పోయి ఫోన్ చేపించు, నేను మాట్లాడతా
ఎవరితో?
హౌసింగ్ మేడంతో. అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడమంటే ఫోన్ కట్ చేసేసినాడు. మళ్ళా ఫోనే ఎత్తిందా.
ఏ కరెంట్ ఆపేసినారు మనోళ్ళు, మనోళ్ళు కరెంట్ ఆపేసినారు.
శ్రీకాంత్ రెడ్డి గారు అంటే లేదు ఫోన్ చేశాను అయిపోతుంది, నువ్వు పోయి కాగితం తీసుకుపో అంటారు. మా ఊరు సర్పంచ్ కూడా చెప్పినా, చూడయ్యా ఇట్లా జరిగింది, ఇది మంచిదా చెడ్డదా అని. నాదేం లేదు, నేను ఓకే చేపించిన, వాళ్ళు చేయలేకపోతే నేనేం చేయాలా? మీరేమో ఇక్కడ సర్పంచ్, వైస్ పర్సెంట్, మళ్ళా జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంఖ్య నాకే దానికి ఉన్నారా? శ్రీకాంత్ రెడ్డి ఒక ఎమ్మెల్యే. సచివాలయం ఓపెనింగ్ కి వచ్చినారు, పది మంది ఆడోళ్ళు వచ్చినారు, అయ్యా మాకు ఈ పని జరగలేదు అని. ఎమ్మెల్యేగా ఉండే మనిషి కనీసం వాళ్లకు పలకరించాలా, ఏమ్మా ఏం కష్టం ఉన్నది అని. ఆ వాలంటీర్కు మాట్లాడేసిన, సర్పంచ్ చెప్పేసిన అయిపోతుంది. ఇలా జరుగు.
ఏ కా ఫోన్ లేరు.